అన్నేమన్నా పిఠాపురంలో ఉన్నాడు, తమ్ముడే తమ్ముడేమన్నా కాకినాడ పార్లమెంటు పరిధిలో. ఏంటి ఎలా ఉండబోతుంది కాంబినేషన్ ఏంటి?
సార్ అంటే ఊహించిన మెజారిటీ వస్తుంది సార్ ఈసారి.
అవునా?
ప్రజల్లో స్పందన కూడా ఎట్లా ఉంది అంటే, ఎంత బాగుంది అంటే ఎవరిని అడిగినా ఈసారి మా ఓటు Pawan Kalyan గారికి, ఈసారి మా ఓటు Janasena కి, TDP కి, బీజేపీకి.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఒక విరక్తి చెందిన పబ్లిక్. అసలు ఎలక్షన్ పోస్ట్పోన్ అయింది కానండి, మాకన్నా అందరికన్నా డిసప్పాయింట్ అయింది పబ్లిక్.
ఉమ్. ఓ ఎందుకు?
అంత దూరం వెళ్ళిందేంటి, ఇప్పుడు ఎప్పుడో పంపించేద్దాం అనుకున్నాం, అంత దూరం వెళ్ళిందేంటి, అన్ని రోజులు వెయిట్ చేయాలని చెప్పి పాపం వాళ్ళందరూ డిసప్పాయింట్ అయ్యారు, పబ్లిక్ అంతా డిసప్పాయింట్ అయ్యారండి.
ఆ. ఓకే.
ఈస్ట్ గోదావరి జిల్లాలో, వెస్ట్ గోదావరి జిల్లాల్లో మాత్రం నాకు తెలిసి ఒక్క సీటు రావటం కూడా నిజంగా కష్టం అండి.
ఉమ్. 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 ycp కి ఏంటి ycp కి అసలు ఎందుకు అంత లోపం రావడానికి కారణం ఏంటండి?
YCP ఒక్క సీటు కూడా రావటం
ఎందుకు మీరు మీరు ఏం భావిస్తున్నారు? అంత ఓటమి ఎందుకు చెందిద్దని భావిస్తున్నారు?
సార్. వాళ్ళు నిజంగా ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రజలందరూ, ఒక అతను అడిగారండి, చాలామంది మాట్లాడుతూ ఉంటాం కదా సార్, ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మాకేం తెలియదండి, కొట్టుకెళ్తాం, ఏదైనా నిత్యావసర వస్తువులు తెచ్చుకోవటం, ఉన్న డబ్బుల్ని తో తెచ్చుకోవటం, తినటం తప్పితే ఇంకా నిజంగా ఏ వ్యాపారం ఎలా చేస్తున్నామో ఒక ఒక మోడ్లో అలా జరిగిపోయిందండి.
ఉమ్. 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 ఉమ్.
ఆ లాక్డౌన్లో మనం ఎలా ఉన్నట్టున్నామో అలాగా మోడ్లో అయిపోయింది తప్ప ఒక అభ్యర్థి అసలు డెవలప్మెంట్ అని, ఒక సక్సెస్ అని కానీ, ఒక డెవలప్మెంట్ అని కానీ, లేకపోతే ఏడీబీ రోడ్డు ఉందండి కాకినాడ పార్లమెంట్లో ఉంటుంది సామర్లకోట రోడ్డు.
ఓకే. ఉమ్. ఉమ్. సక్సెస్. ఉమ్. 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 ఓకే.
ఆక యాక్చువల్గా ఐదేళ్ళ నుంచి అది అలాగే ఉంది, ఆ రోడ్డు అలాగే ఉందండి.
ఆ రోడ్డు. ఓకే.
ఇంతకుముందు అవార్డు వచ్చిన రోడ్డు మొత్తం ఎటు పడితే అటు ఇటు పడితే అటు తవ్వేసి దాన్ని అలాగే ఉంచేశారు.
ఓకే. ఉమ్.
ఏ వర్క్ అయినా ఒక రోడ్డుని ఐదేళ్ళు ఎవరైనా వేస్తారండి?
ఉమ్.
పోనీ ఏదైనా వర్క్ జరుగుతూ ఉంటే ఈ రోజు కాకపోతే రేపు వేస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి వేస్తారు అనుకుంటారు.
ఉమ్. ఓకే.
అసలు వర్కే జరగట్లేదు,
ఉహుం. ఓ ఐదు సంవత్సరాలుగా అది అలా.
అలా వదిలేశారు. అంటే వర్క్ మెల్లిగానైనా చేస్తారనే నమ్మకం కూడా పోయింది, వీళ్ళ వర్క్ చేయరనే స్థాయికి వచ్చేసారు.
ఓకే. ఓ.
కొత్త కంపెనీలు ఏమీ రాలేదండి, అసలు ఏ అభివృద్ధి జరగలేదు.
ఉమ్. ఓకే.
వీళ్ళేదో direct beneficiary transfer, direct beneficiary transfer అంటున్నారు. వాళ్ళు ఇచ్చే డబ్బులు ఎంతవరకు సరిపోతాయి, ఎంతమందికి వస్తున్నాయి, అసలు ఏమీ అసలు ఏ ఒక్క డెవలప్మెంటు లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఉన్నత విద్య అన్నారు, దానికి డబ్బులు లేవు.
ఉమ్. ఉమ్.
ఎయిడెడ్ స్కూల్స్ని రా రాజ కాకినాడలో ఎయిడెడ్ స్కూల్స్ని క్యాన్సిల్ చేస్తున్నప్పుడు, ఎయిడెడ్ కాలేజెస్ని క్యాన్సిల్ చేస్తున్నప్పుడు ఆడపిల్లలను చూడకుండా లాఠీ చార్జ్ ఎలా చేశారో మీరు అందరూ చూశారు.
ఉమ్. అవును.
ఒక స్టూడెంట్స్లో వ్యతిరేకత, ఒక ఎంప్లాయీస్లో వ్యతిరేకత, రైతు పంట ఏలేరు పిఠాపురం వరకు చూసుకుంటే ఏలేరు సుద్దగడ్డలోని నీళ్లు లేకపోవటం, పొలాలు ఎండిపోయి బీటలు వచ్చేసి పొలాలు ఎండిపోతున్నా రైతుని పట్టించుకోకపోవటం.
ఉమ్. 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 ఉమ్.
ఒక లాస్ట్ టైం వచ్చి అందరూ గొల్లపురాల్లో సీఎం గారు వచ్చి ప్రకటించారు, ఏలేరు సుద్దగడ్డకి మొత్తం నేను ఇన్ని కోట్లు ఇచ్చేస్తాను, అన్ని కోట్లు ఇచ్చేస్తాను, దొరబాబు అన్న అడిగారు నేను ఇచ్చేస్తున్నానని చెప్పి సంవత్సరంన్నర అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక్క రూపాయి కూడా రాలేదండి.
ఓకే.
రావటం మానేస్తే వెళ్ళి అడిగేటోళ్ళు కూడా లేదు, ఎంట్రీయే లేదు వాళ్ళకి,
ఓ ఇక ఉండదు, ఇక అంతటితోటి అయిపోతుంది.
ఇంకా లేదండి, ఎంట్రీయే లేదు.
ఓకే.